Everyone, welcome to my YouTube channel. నిన్న వచ్చేసి నామినేషన్స్ గురించి అయితే మాట్లాడుకున్నాం కదా, బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్న నామినేషన్స్ గురించి అయితే ఈరోజు కూడా అదే కంటిన్యూ అనమాట. నేనైతే కొంచెం జరిగింది నామినేషన్స్, ఈరోజు అయితే పూర్తిగా జరిగింది. మండే కాకుండా ట్యూస్డే నైట్ కూడా నామినేషన్స్ గురించి అయితే మనకు టెలికాస్ట్ అయితే అయింది ఎపిసోడ్. నిన్న వచ్చేసి ఫస్ట్ తనుజ ఇద్దరిని అయితే నామినేషన్లో నిలబెట్టింది. సుమన్ గారిని, సుమన్ శెట్టి గారిని, ఇంకా రాము రాథోడ్ గారిని. వాళ్ళల్లో ఒకరిని అయితే సేవ్ చేశారు కదా, నిఖిల్ వచ్చేసి రాము రాథోడ్ గారిని సేవ్ చేసి ఎలిమినేషన్లో వచ్చేసి సుమన్ శెట్టి గారిని పెట్టారు. తర్వాత రమ్య గారు బాల్ తీసేసుకొని రాము రాథోడ్ గారికి ఇచ్చారు. రాము రాథోడ్ గారు రీతు ఇంకా పవన్ అయితే నిలబెట్టారు. వాళ్ళలో ఒకరిని సేవ్ చేసిన తర్వాత అయితే ఇంకా ఈ వారం ఎలిమినేషన్లో ఉన్నారు పవన్ గారు వచ్చేసి. ఇంకా థర్డ్ ఎలిమినేషన్ అనేది ఈ రోజు అయితే స్టార్ట్ అయిపోయింది ట్యూస్డే రోజు. అది ఎవరు ఏంటనేది దీంట్లో తెలుసుకుందాము. థర్డ్ ఎలిమినేషన్ అదే థర్డ్ ఎలిమినేషన్ నామినేషన్కి బాల్ పట్టుకునే దానికి ఎవరు తీసుకుంటారు ఏంటి, ఎవరికైతే ఇస్తారనేది అయితే చర్చించుకుంటా ఉన్నారు. భరణి గారు ఇంకా తనూజ గారు వచ్చేసి మాధురి గారితో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎవరికి ఇస్తారు బాల్ తీసుకుంటే అంటే, నేనైతే నిన్నే నామినేట్ చేస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అంటున్నారు మాధురి గారు భరణి గారితో. ఎందుకు అంటే మీరు వచ్చేసి వీళ్ళతోనే ఎక్కువగా ఆడుతున్నారు కదా అని చెప్పేసి అయితే అంటున్నారు. దివ్యాని తనూజాని వాళ్ళ వెంటే ఉంటారు, మీరు వచ్చింది గేమ్ ఆడడానికి కదా, బాండింగ్స్ పెంచుకోవడానికి కాదు అని చెప్తున్నారు. దాని గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా ఉన్నారు భరణి గారు. తనూజ అక్కడ నుంచి కూర్చోన్న దగ్గర నుంచి వచ్చేసి, రాజు గారు ఎందుకు నన్ను అంటున్నారు నన్ను అంటున్నారు అనేది వస్తుంది. అది కాదు రాజా అని అయితే ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇంకొక చోట వచ్చేసి పవన్ ఇంకా రమ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నన్ను ఎందుకు అలా అన్నావు, బ్రెయిన్ యూస్ చేయను అనేది అడుగుతా ఉంటే, నువ్వు గేమ్స్ ఆడుతున్నావు కానీ నిజంగానే బ్రెయిన్ అయితే యూస్ చేయడం లేదు, రీతు అలా కాదు, గేమ్ ఆడుతుంది, బ్రెయిన్ యూస్ చేస్తుంది, ఎక్కడ ఎమోషనల్గా ఉండాలి అక్కడ ఉంటుంది, అలా ఆడాలి గేమ్ అని అయితే చెప్తా ఉంది. ఇక్కడికి మనం ఎందుకు వచ్చాము, గేమ్స్ ఆడుకోవడానికి వచ్చాము, ఇక్కడ బాండ్స్ పెంచుకోవడానికి కాదు, అది కట్ చేసుకుంటావో లేకపోతే బాండ్స్ పెంచుకుంటావో ఇంకా నీ ఇష్టం అని చెప్పేసి అక్కడి నుంచి అయితే రమ్య వెళ్ళిపోయింది. భరణి గారు వచ్చేసి మాధురి గారితో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫస్ట్ నన్ను అన్నయ్య అని పిలిచింది దివ్య వచ్చేసి రాగానే, సో అందుకని అటాచ్మెంట్ ఎక్కువైపోయింది. అన్నయ్య అని పిలిచినంత మాత్రాన అటాచ్మెంట్ అయిపోతుందా, బాండ్స్ అనేటివి ఉండకూడదు, బాండ్స్ వల్లనే మీరు వెనుకపడిపోతున్నారు అని అయితే చెప్తా ఉంది. తర్వాత కొంచెం సేపు బ్రేక్ అయితే వచ్చింది. వాళ్ళైతే కిచెన్లోకి వెళ్ళి వంట చేసుకుంటున్నారు. తర్వాత బజార్ మోగింది, బాల్ సౌండ్, బాల్ వచ్చేదానికి టైం అయింది అన్నట్టు. తర్వాత అందరూ వచ్చేసారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళంతా బాల్ తీసుకునేదానికి. లాస్ట్కి మాధురి గారు అయితే బాల్ తీసుకున్నారు. ఆ బాల్ తీసుకొని రితు గారికి అయితే ఇచ్చారు. రితు గారు వచ్చేసి ఇద్దరిని నామినేషన్లో నిలబెట్టారు. ఒకరు వచ్చేసి భరణి గారు, ఇంకొకరు వచ్చేసి దివ్య గారు. నాకు అనిపించింది దీంట్లో ఏంటి అంటే, రితుకి ఇవ్వడం ద్వారా కంపల్సరీగా దివ్యాని లేపమని చెప్పినట్టే ఉంది చూస్తూ ఉంటే మాధురి గారు. ఎందుకంటే దివ్యాకి మాధురికి నిన్న జరిగిన దాంట్లో కొంచెం గొడవ జరిగింది కదా, అందుకని టార్గెట్ చేసినట్టేమో అనిపించింది. మీరు కూడా చూస్తే ఎపిసోడ్ అర్థమవుతుంది. భరణి గారిని లేపింది కదా రితు, ఎందుకు అని అడుగుతుంది అడుగుతున్నారు ఎందుకు నన్ను నామినేషన్ ఉంచుతున్నావు అంటే, నేను నిన్ను నమ్మాను, మీరు నా నమ్మకాన్ని వమ్ము చేశారు, నాకు అవసరమైనప్పుడు మీరు సాయం చేస్తారనుకున్నాను, ఆ సాయం చేయలేకపోయారు. నేను ఇంకా రాము కెప్టెన్సీ అయ్యే అవకాశం ఉన్నప్పుడు మీరు రాము గారిని చూస్ చేసుకున్నారు, నన్ను చూస్ చేసుకోలేకపోయారంటే నా ఫస్ట్ ప్రయారిటీ రామునే ఉన్నాడు, సో అందుకని రాము గారికి ఇచ్చాను. అందుకే నేను ఫస్ట్ ప్రయారిటీ తనే ఉన్నప్పుడు నాకు ముందే చెప్పచ్చు కదా, సాయం చేస్తారని ఎందుకు చెప్పాలి. ఆ బెడ్ టాస్క్లో కూడా అలానే జరిగిందని చెప్పేసి అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ అయితే అలా జరిగింది. తర్వాత దివ్యాని లేపింది. దివ్య ఎందుకు లేపింది, ఎందుకు నన్ను నామినేషన్లో ఉంచుతున్నావు ఈ వీక్ అంటే, మీ వల్ల నాకు ఫుడ్ లేట్ అయిపోయింది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి చాలాసేపు నేను ఆకలితో ఉన్నాను, అలానే కళ్ళు తిరిగి అలా బెడ్ మీద అలానే పడుకున్నాను. నువ్వు ఒక ఫుడ్ ఫుడ్ చూసుకుంటున్నావు కదా, నువ్వు టయానికి చెప్పాలి, ఆమె స్నానం చేసి వస్తానని చెప్పింది కదా, నువ్వు అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికన్నా నలుగురికి ఒప్పచెప్పారు కదా, నలుగురు ఎవరికన్నా ఒప్పచెప్పి నువ్వు వాళ్ళ చేత చేపిస్తా ఉండొచ్చు కదా ఆమె వచ్చేలోపు అని చెప్తా ఉంది. దివ్యాని నామినేషన్లో ఉంచేదానికి రితు చేసిన అదే రితు మాట్లాడిన మాటలైతే అస్సలు సూటబుల్గా అనిపించడం లేదు. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ లేట్ అయిన దానికే నామినేషన్లో ఉంచాలంటే ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా దివ్యానే ఉంచాల్సి వస్తుంది. ఈ వీక్ కూడా ఇంకా ఆమె బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అందరూ అలానే ఉన్నారు కదా, ఆమె ఒక్కటే ఏం వెయిట్ చేయలేదు కదా, గొడవ కూడా జరిగింది దానివల్ల. దాన్ని మళ్ళీ నామినేషన్లో తీసుకొని వచ్చి నీ వల్ల ఫుడ్ లేట్ అయింది, సో నిన్ను నేను నామినేషన్లో పెడుతున్నాను అని చెప్పడం కరెక్ట్ కాదనిపించింది. అంతమంది ఉన్నారు, రీజన్స్ ఉంటాయి, కానీ బాల్ ఆమె ఇవ్వడం, మాధురి గారు బాల్ ఇచ్చారు కాబట్టి రితు గారికి, వాళ్ళిద్దరికీ రితుకి మాట్లాడుకొని ఉండొచ్చు, నువ్వు నేను నీకు బాల్ ఇస్తాను, ఈమె ఈ వీక్ ఈ వీక్ నామినేషన్లో ఉంచు అన్నట్టు జరిగి ఉండొచ్చు. అందుకనే మన బాలు యూజ్ చేసి ఇద్దరిని నామినేషన్లో ఉంచారు. ఇంకా మాధురి గారు వచ్చేసి ఒకరిని భరణి గారిని సేవ్ చేసేసి దివ్య గారిని మాత్రం నామినేషన్లో అయితే ఉంచుతున్నారు. ఇది వచ్చేసి నామినేషన్ కొంచెం నచ్చలేదన్నమాట నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఎందుకంటే టిఫిన్ లేట్ అయిందని చెప్పేసి నామినేషన్లో ఉంచడం కరెక్ట్ కాదు కదా. ఇంకా దీనికి రీజన్ చెప్తూ నేనైతే భరణి గారిని సేవ్ చేస్తూ అబ్బా దివ్య గారిని వచ్చేసి నామినేషన్లో ఉంచుతున్నాను. ఎందుకంటే కరెక్ట్ కాదు గట్టి గట్టిగా అరవడము, నా మీద గట్టి గట్టిగా అరిచింది, మేము కొత్తగా వచ్చాము మాకు నిదానంగా చెప్పొచ్చు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు కూల్గా. మీరు ఇదే విధంగా మాట్లాడుంటే నిన్న నేను కూడా ఇంతే కూల్గా మాట్లాడుండేదాన్ని అని చెప్పి దివ్య చెప్తున్నారు. ఈ విధంగా వీళ్ళు ఇంత నిదానంగా మాట్లాడుకుంటుంటే బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళు అయితే నవ్వుకుంటా ఉన్నారు. ఈ నామినేషన్ జరిగిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత రితును వచ్చేసి దివ్య అడుగుతున్నారు, ఎందుకురా ఇలా చేసావు ఈ నామినేషన్లో, దాని సిల్లీ దాని గురించి కూడా నువ్వు నన్ను నామినేషన్లో ఉంచావంటే నాకు మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఒకటి నువ్వు, భరణి గారు, ఇంకా రాము గారు, వాళ్ళలో నిన్ను ఇంకా భరణి గారిని అయితే ఎంచుకున్నాను అని అని చెప్తా ఉన్నారు. నువ్వు ఫుడ్ లేట్ అయిందని చెప్పేసి నువ్వు నామినేషన్లో ఉంచుకున్నావు, ఆమె పొగరు యాటిట్యూడ్ ఇన్ని యాడ్ చేసి మళ్ళీ నా గురించి చెప్పింది, అవసరమా ఇదంతా అని అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. తర్వాత భరణి గారు, ఇమాన్యులు ఇంకా దివ్య కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. నా గురించి అంతా తనుజ కొంచెం బ్యాడ్గా చెప్తుంది, నేను మధ్యలో దూరిపోయానంట నీకు ఇంకా తనుజాకు మధ్యలో నేను దూరడం వల్ల తను దూరం అయిపోయింది, నా వల్ల ఎమోషనల్గా ఫీల్ అయిపోయి అందరికీ ఏడుస్తా చెప్తా ఉందంట, నేను దూరానని చెప్పేసి మధ్యలో నేను అదే నేను విలన్ అయిపోయాను ఈ సీరియల్లో అని చెప్పి చెప్తున్నారు. తర్వాత నువ్వు రితుకు సపోర్ట్ చేసావు కదా, రితుకు నువ్వు వాటర్ టాస్క్లో నీళ్ళు నీళ్ళు ముంచి వేశారు కదా టాస్క్, టబ్లో నీళ్ళు ఉన్నప్పుడు ఆ టాస్క్లో నేను సపోర్ట్ చేసావు కదా నువ్వు, రితుకు నువ్వు సపోర్ట్ చేసావు కదా దివ్య, నిన్నెందుకు నామినేషన్లో ఉంచిందంటే నడుములు పడిపోయేలాగా నేను అమ్మాయికి సపోర్ట్ చేసిన, దోశ లేట్ అయిందని చెప్పేసి నన్ను ఈ వీక్లో నామినేషన్లో ఉంచింది, ఈ వీక్ నామినేషన్లో ఉంచింది నన్ను అని అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళేసి భరణి గారు, రాము రాథోడ్ గారు ఇంకా దివ్య గారు మాట్లాడుకుంటా ఉన్నారు. భరణి గారు వచ్చేసి ఒక్కొక్కరిని కొడతాను చూరా ఇక్కడ నుంచి దూరంగా అని చెప్తున్నారు. రితు నేను ఒక్కసారి కూడా నామినేషన్ లెక్క కానీ నామినేట్ చేయడం కానీ ఏం చేయలేదు, ఇంకటి నుంచి చూసుకోండి ఒక్కొక్కరికి ఉంటుందని అయితే మాట్లాడుతూ ఉన్నారు భరణి గారు. ఇంకొక చోట వచ్చేసి గౌరవ్ గుప్తా తర్వాత అయేషా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏదైతే బాండ్ ఉందో దాన్ని అయితే బ్రేక్ చేయాలి, నేను ఖచ్చితంగా దాన్ని బ్రేక్ చేయాలని అనుకుంటున్నానని చెప్పేసి అంటున్నారు అయేషా గారు గౌరవ్ గుప్తా గారితో. వచ్చేసి ఫోర్త్ బాల్ పడినప్పుడు వచ్చేసి గౌరవ్ గుప్తా గారు అయితే పట్టుకున్నారు. ఆ బాల్ తీసుకొని వెళ్ళి సంజనా గారికి అయితే ఇచ్చారు. సంజనా గారు వచ్చేసి ఈ వీక్ నామినేషన్లో అయితే రాము గారిని సంజనా గారిని రాము గారు అడుగుతున్నారు ఎందుకు నామినేట్ చేస్తు నామినేట్ చేస్తున్నారు అంటే తను రీజన్ ఏం చెప్తున్నా సంజనా గారు ఏం రీజన్ చెప్తున్నారంటే రాము నాకు అంత ఇబ్బంది కలిగినా నేను బయటికి తర్వాత వెళ్తాను అంటే నువ్వు అసలు ఒప్పుకోలేదు. అదే భరణి గారు షోల్డర్ ఏదో పెయిన్ అయింది, ఇంజురీ అయిందని ఏదో చెప్తే పడుకొని అక్కడే ఉండనిచ్చారు. అందరినీ హ్యాండ్ రేస్ చేయమని నా దగ్గరికి ఏమన్నా వచ్చారా, హ్యాండ్ రేస్ చేయమని అడిగారా, పోనీ నాకు ఇబ్బందిగా ఉందన్నప్పుడన్నా మీరు ఏమన్నా కొంచెమన్నా కనకరించారని అయితే మాట్లాడుతూ ఉన్నారు. తనకి పెయిన్ ఎక్కువ వచ్చి లోపలికి వెళ్ళి డాక్టర్ పర్మిషన్ తీసుకొని వచ్చిన తర్వాత నేను అందరిని అడిగి పర్మిషన్ అయితే ఇచ్చాను. మీరు నాకు అలా ఏం చెప్పలేదు కదా అంటే నేను పెయిన్ ఉందని చెప్పాను, మీరు పట్టించుకోలేదు, ఆ గేమ్లో కూడా అలానే చేశారు అని అయితే మాట్లాడుతూ ఉన్నారు సంజనా గారు రాము గారితో. మనం ఇక్కడికి వచ్చింది తిని కూర్చోడానికి కాదు, గేమ్ ఆడటానికి వచ్చాము. ఈ పొజిషన్లో మా అక్క మా చెల్లెలు ఉన్నా ఎవరున్నా కానీ నేను ఇలానే ఆడేవాడిని, మీకు సపరేట్గా నేనైతే ఏం చేయలేదు అని అయితే చెప్తా ఉన్నారు. దాని జరిగిపోయింది దాని గురించి అంత మాట్లాడాల్సిన అవసరం అయితే లేదనిపించింది సంజనా గారు కూడా. ఎందుకంటే తనుజ ఫస్ట్ దాని గురించి తీసింది కాబట్టి ఇంకా ఆమె గురించి ఆమె స్టెప్ తీసుకోకుంటే బాగుండదు అన్నట్టయితే తీసుకొని మాట్లాడుతూ ఉన్నట్టున్నారు. ఇంకా రాము గారు చేశారు, సారీ కూడా చెప్పారు, దానికి ఇంకా వదిలేయాలి, దాన్నే కంటిన్యూ చేసి నామినేషన్లో ఉంచటము. ఈ వీక్ నామినేషన్స్లో బాగానే గట్టిగా పడేలా ఉంది, ఎవరు వెళ్తారో బయటికి తెలియదు కానీ చాలా బాగా అయితే నామినేషన్ జరుగుతున్నాయి. సంజనా గారు వచ్చేసి సెకండ్ నామినేషన్ భరణి గారికి అయితే ఇచ్చారు. ఎందుకు ఏంటి అని అడిగితే మీకు అసలు హ్యూ హ్యుమానిటీయే లేదు, హ్యుమానిటీయే లేదు అని చెప్తున్నారు. ఎందుకు లేదు హ్యుమానిటీ అంటే దాని గురించి చెప్తున్నారు. భరణి గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నాకు గురించి అయితే మీరు అసలు మాట్లాడకండి, నేను ఎన్నిసార్లు మీకు సాయం చేసింటాను ఏంటి మీకు తెలియదా, అది ఒకసారి చూసుకొని మాట్లాడండి, మీరు ఇంకా బాయ్స్తో నేను ఆడలేను అంటున్నారు కదా, ముందు తెలియదా మీ గేమ్కి వచ్చే ముందు బాయ్స్ ఉంటారు, ఓన్లీ గర్ల్సే కాదనేసి. అక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన వాళ్ళు కూడా బాల్స్ పట్టుకునేదానికి ముగ్గురు అయితే ఉన్నారు కదా ఆడవాళ్ళు, వాళ్ళు పట్టుకోవడం లేదా, వాళ్ళు ఆడటం లేదా, అలా అంటే ఎలా అవుతుంది, మనం వచ్చింది గేమ్ ఆడటానికి కదా అని అయితే చెప్తున్నారు భరణి గారు కూడా. గారు అయితే కొంచెం గట్టిగానే చెప్తున్నారు సంజన గారికి లిజన్ లిజన్ అని చెప్పేసి. అప్పుడు సంజన గారు కొంచెం వాయిస్ తగ్గించి అయితే మాట్లాడుతూనే ఉన్నారు, వాయిస్ అయితే తగ్గించారు. భరణి గారు కూడా ఈ నామినేషన్లో కొంచెం ఫైర్ అయినట్టున్నారు, అందరూ బాండింగ్స్ అది ఇది అంటున్నారు కాబట్టి ఆయన కూడా కోపం వచ్చి ఉండొచ్చు, అందరూ అలానే అంటున్నారు కాబట్టి. అంతా జరిగిన తర్వాత గౌరవ్ గుప్తా వచ్చేసి ఒకరిని సేవ్ చేయాలి కదా, ఆ గౌరవ్ గుప్తా వచ్చేసి రాము గారిని సేవ్ చేసేసి ఈ వీక్ నామినేషన్లో అయితే బన్నీ గారిని అయితే ఉంచుతున్నారు. తర్వాత ఆయేషా వెంటనే లేచి ఈసారి బాల్ నాకే కావాలి నాకే కావాలంటుంది. అందరూ ఉండేసి బాల్ కావాలంటే ఫైట్ చేయాలంటే ఫైట్ చేస్తున్నాను కానీ నాకు బాల్ రావట్లేదు అని అయితే చెప్తుంది. ఫిఫ్త్ బాల్ వచ్చేసి గౌరవ్ గుప్తానే పట్టుకున్నారు. ఆయేషా వచ్చేసి ఈ బాల్ నాకు కావాలి నాకు కావాలంటుంది. కావాలంటే ఫైట్ చేసి తీసుకోవాలి, ఒకరి నుంచి లాక్కోవడం ఏంటి ఇది, ఇది కూడా అసలు నచ్చలేదనమాట. ఆ ఎలాగోలా చేసి బాల్ అయితే తెప్పించుకునింది, ఆయన కూడా ఇచ్చేశారు. ఇంకా ఆమె వచ్చేసి బాల్ తీసుకొని ఆయేషా వచ్చేసి గుప్తా గౌరవ్ గుప్తా దగ్గర నుంచి అయితే బాల్ తీసుకునింది కదా, బాల్ తీసుకొని సుమన్ శెట్టి గారికి అయితే ఇచ్చింది. సుమన్ శెట్టి గారు వచ్చేసి ఈ వీక్లో తనూజాని ఇంకా సంజనా గారిని అయితే నామినేషన్లో ఉంచుతున్నారు. ఫస్ట్ తనూజ గారిని లేపి ఎందుకు అంటే స్టార్టింగ్ మనం గేమ్ ఆడుకున్నాం కదా లాస్ట్ వీక్ గేమ్లో, ఫస్ట్ నువ్వు నా దగ్గరికి వచ్చి మన ఇద్దరం పేరు అవుదామన్నా నాకు ఎవరు లేరు అన్నప్పుడు ఓకే అన్నాను. తర్వాత నువ్వు వెళ్ళేసి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కళ్యాణ్తో పేరప్ అయ్యావు అంటే నువ్వు ముందే చెప్పినప్పుడు అన్నా నువ్వు నాకు శ్రీజ పేరు చేసుకుంటున్నాను అన్నావు కదా, అందుకని చెప్పేసి నేను కళ్యాణ్ని పేరు చేసుకున్నాను అంటే నువ్వు ముందు అన్నావు తర్వాత ఏం పట్టించుకోలేదు, తర్వాత నేను శ్రీజాని అయితే పేరప్ చేసుకున్నాను, నువ్వు నేను ఉంటే స్ట్రాంగ్గా మనం గెలిచి ఉండే వాళ్ళమేమో అని అయితే కొంచెం మాట్లాడుతూ ఉన్నారు సుమన్ గారు. ఇంకా ఎప్పుడైనా వీకెండ్స్ బట్టలు అలా వచ్చినప్పుడు మీరు ఎమోషనల్గా అవుతుంటారు, నేను ఎన్నిసార్లు చూడలేదంటే మీరు ఎమోషనల్గా అవ్వలేదంటే ఎక్కువ ఎమోషనల్ అవ్వకండి, దాని గురించి అయితే కొంచెం మాట్లాడుకున్నారు ఇద్దరు కలిసి. ఇంకా నెక్స్ట్ నామినేషన్ సంజన గారికి ఇచ్చారు కదా, ఎందుకంటే మీరు ఎవరన్నా గొడవలు పడతా ఉంటే దగ్గరికి వెళ్ళి మరి నవ్వుతూ ఉంటారు, అవసరమా గొడవలు ఆపాలి మనం హౌస్ మేట్లో హౌస్లో ఉన్నప్పుడు, అది కాకుండా దగ్గరికి వెళ్ళి నవ్వడము రెచ్చగొట్టడం చేస్తూ ఉంటారు, ఈ హౌస్లో అలా ఉండకూడదు అని అయితే దానికోసం మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నారు. ఇంత సిల్లి దాన్ని కూడా మీరు నామినేషన్ చేస్తారా సుమన్ గారు అనేది అడుగుతున్నారు. అవును అది నాకు నచ్చట్లేదు అందుకని ఈ వీక్ మిమ్మల్ని నామినేషన్లో ఉంచుతున్నాను అయితే అంటారు. ఆయేషా వచ్చేసి సంజన గారిని సేవ్ చేసి ఈ వారం నామినేషన్లో తనూజ గారిని అయితే ఉంచు ఉంచుతున్నారు. ఆయేషా గారు వచ్చేసి తనూజ గారిని అయితే నామినేషన్లో ఉంచుతున్నారు. తర్వాత సంజన గారిని సేవ్ చేశారు. తనూజాని ఎందుకు నామినేషన్లో ఉంచుతున్నారంటే మీ బాండింగ్ అనేది ఎక్కువ అయిపోయింది అందుకని మిమ్మల్ని ఉంచుతున్నాను, మీరు ఒకటి అరుస్తారు లేకపోతే ఏడుస్తారు, అది ఎందుకు ఏంటి అనేది మీకే క్లారిటీ లేకుండా చేస్తున్నారు. ఇది బిగ్ బాస్ గేమ్ అనేది ఎలా ఆడాలి ఏంటి, ఒకసారి నేను వెళ్ళి వచ్చి వచ్చినాను దాని గురించి నాకు తెలుసు అందుకని ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. ఇక్కడ ఎలా అంటే మీకు ఒక బాండింగ్ అనేది ఏర్పడిపోయింది, ఒక తండ్రి లేదా ఒక బాయ్ ఫ్రెండ్ అలా ఉన్నాడంటే ఇక్కడ గేమ్ ఉండొచ్చు మనం టాప్లో ఉండొచ్చు అన్నట్టు ఆడుతున్నారు, అది కాదు గేమ్ అని చెప్పేసి కొంచెం గట్టిగా తరుస్తున్నారు. తనుజ అయితే ఏం మాట్లాడలేదు, మొత్తం వింటా ఉంది. ఐషా గారు వచ్చేసి తనుజాతో ఇండివిజువల్ గేమ్ అయితే ఉండాలి మనకంటూ, ఒకరి మీద సపోర్ట్ కానీ ఒకరి మీద ఆధారపడడం కానీ ఉండకూడదు అంటుంది. అప్పుడు తనుజ లేసి ఇండివిజువల్ గేమ్ అంటే ఇప్పుడు మీరు బాల్ తీసుకున్నట్టుగానా, ఇప్పుడు మీరు బాల్ తీసుకోకపోయినా అడిగి మరి ఇప్పించుకొని మరి నామినేషన్లో ఉంచుతున్నారు కదా, అంటే అది నేను కావాలని ఇప్పించుకున్నా అంటే ఇప్పుడు ఎవరైనా ఒక బాండింగ్ అనేది ఉంటేనే కదా మనం ఎక్కడైనా ఉండగలుగుతాము అన్నట్టయితే తనుజ మాట్లాడుతూ ఉంది. నేను ఎప్పుడు ఆడలేదు ఆ గేము, ప్రతి ఇండివిజువల్గానే ఆడాను, అని చెప్తున్నారు తనుజ గారు వచ్చేసి. మీరు ఎప్పుడు నాన్న నాకు స్టాండ్ తీసుకోలేదు, నాన్న నాకు స్టాండ్ తీసుకోలేదని ఏడవలేదా అని అయితే ఆయేషా గారు అడుగుతున్నారు. ఆయేషా గారు అడుగుతా ఉంటే ఈ విధంగా జరిగిన తర్వాత నా టార్గెట్ నువ్వే అనేసి ఆయేషా గారు తనుజ గారు అన్నారు. మీ టార్గెట్ నేనే అయినప్పుడు ఇంకా వెళ్ళిపోండి అంది. అవును నువ్వే నా టార్గెట్ అని చెప్పేసి పక్కకు వెళ్ళిపోయి కూర్చున్నారు ఆయేషా గారు. తర్వాత ఒక నామినేషన్ అయితే బిగ్ బాస్ కెప్టెన్కి ఇచ్చారు. ఏంటి అంటే మీరు ఎవరినైనా ఒకరిని డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చు అంటే, ఇంకా పవన్ వచ్చేసి రాము రాథోడ్ గారిని అయితే నామినేషన్లు అయితే ఉంచుతున్నారు. ఎందుకు అంటే చేతులు కళ్ళ కాకులు పట్టుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉండదు, నీకు అది ఫౌల్ గేమ్ అనిపించినప్పుడు అప్పుడే స్టాప్ చేయాల్సి ఉంది, ఇంతవరకు వచ్చేది కాదు. అండ్ మీకు అనిపించి కూడా మీరు సైలెంట్గా ఉండడం తప్పు, బిగ్ బాస్ని అడగాల్సింది, లేకపోతే ఈ గేమ్ ఆపేసేయండి అని చెప్పొచ్చు, మీ సంచాలకులు కాబట్టి అంటున్నారు. బిగ్ బాస్ మిమ్మల్ని ఇది కరెక్ట్గా ఆడుతున్నారా లేదా అంటే నేను కరెక్ట్గా చెప్పాను, బిగ్ బాస్ వాళ్ళు ఆడట్లేదని చెప్పావు, అప్పుడు కాకుండా అర్థం కాలేదని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయించుకొని అయినా నువ్వు ఆడి ఆడిండిచ్చి ఉండొచ్చు ఆడిచ్చి ఉండొచ్చు, కానీ నువ్వు అలా చేయలేదు కాబట్టి నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావు, సో నిన్ను నేను నామినేషన్లో ఉంచుతున్నాను ఈ వీక్ అని అయితే అంటున్నారు. ఇంకా ఈ నామినేషన్స్ అయితే ఇలా ముగిసాయి. ఈ నామినేషన్లో ఉన్న వాళ్ళు వచ్చేసి తనుజ గారు, భరణి గారు, సుమన్ శెట్టి, దివ్య, ఇంకా పవను, తర్వాత రాము రాథోడ్ అయితే ఉన్నారు. ఈ వీక్ నామినేషన్లో అయితే మీరు ఎవరిని సేవ్ చేస్తామనుకుంటున్నారో అది మీ ఇష్టము. చూసి ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారా ఏంటి అనేది అయితే సేవ్ చేయండి. డెఫినెట్గా మనకు మంచిగా ఆడే వాళ్ళే ఉండాలి. అందరు అన్నట్టు బాగా ఆడే వాళ్ళని పంపించేసి బాగా ఆడే వాళ్ళని ఉండించుకుందామని కాకుండా ఎప్పుడైనా కానీ ఆడే వాళ్ళని ఉండించుకున్నామంటే మన కెపాసిటీ అనేది ఏందో తెలుస్తుంది. అంతా అయిపోయిన తర్వాత అయితే పక్కన కూర్చొని ఇమాన్యులు, ఇంకా రమ్య, రితు, ఐషా మాట్లాడుకుంటా ఉన్నారు. భలే చెప్పాను కరెక్ట్గా అనేది ఇమాన్యుల్ అంటున్నాడు అయేషాతో, అందుకే నేను క్లాప్స్ కొట్టాను. రితు ఉండేసి పక్కన నేను కూడా కొడదామని క్లాప్స్ చేతికి తీసుకు అదే చేతుల దగ్గర తీసుకున్నాను, కానీ నా గురించి ఏమన్నా మాట్లాడి ఉంటుందేమో ఎందుకులే అని చెప్పేసి ఆగిపోయాను అనేది. కానీ బాండింగ్స్ అంటే తనుజాది, ఇంకా కళ్యాణ్ది, భరణి గారిది, ఇంకెవరిది లేదా బాండింగ్స్ మనం మాట్లాడుకుంటే. ఇంకా రితు ఇంకా పవన్ కూడా చాలా క్లోజ్గానే ఉంటారు కదా, వాళ్ళది బాండింగ్ కదా. అమ్మాయి ఎలా అనుకునిందో క్లాప్స్ కొడదామనేసి ఒకరి గురించి అయితే మనం అనుకోకూడదు, మనం ఎలా ఉన్నామా ఏంటనేది అది కూడా ఆలోచించుకోవాలి కదా. తర్వాత వచ్చేసి సంజన గారు ఇంకా మాధురి గారు పక్కన పక్కన కూర్చొని ఉన్నారు. మాధురి గారితో సంజన గారు ఇలా అంటున్నారు, మీరు నేను ఒక ఫ్రెండ్స్ లాగా అయితే ఉందాము, మంచి ఫ్రెండ్స్ మనకి ఎవరు వద్దు, ఏ బాండింగ్ వద్దు, మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ లాగా అయితే ఉందామని అయితే వాళ్ళిద్దరు అనుకుంటున్నారు. సరేలేండి అని అయితే మాధురి గారు కూడా అంటున్నారు. అలాగే తనుజ గురించి చెప్పు అంటే తనుజ వచ్చేసి జెన్యున్గానే ఉందా అంటే అదంతా గేము, జెన్యున్గా ఉంది కానీ అదంతా గేమ్ పరంగా అయితే ఉంది అంటుంది. తర్వాత కళ్యాణ్ అయితే అక్కడ డోర్ దగ్గర అయితే నిలబడుకొని ఉంటారు. ఇతని గురించి చెప్పు అని అయితే అడుగుతా ఉంది సంజన గారిని మాధురి గారు. ఇతను వచ్చేసి అమ్మాయిని కొంచెం కేరింగ్గానే చూసుకుంటా ఉన్నాడు. కా ఫస్ట్ మేము వచ్చినప్పుడు కాఫీ పౌడర్ దాచానని చెప్పేసి నన్ను లోపలికి కూడా రానిలేదు, తనుజాది కాఫీ పౌడర్ దాచానని చెప్పేసి. ఈ అబ్బాయి కొంచెం సీరియస్గానే ఉన్నాడు, తనుజ మాత్రం సింగిల్గానే ఉంది అని అయితే ఏదో చెప్తా ఉంది. ఆమెకు అంత తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఏముందో మనకు తెలియదు, బట్ తెలుసుకో ఒకరి గురించి ఒకరైతే తెలుసుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళు మాత్రం బాండింగ్ అయితే సెట్ చేసుకుంటున్నారు, కానీ ఉన్న బాండింగ్ తప్పైతే అంటున్నారు. లాస్ట్కి ఎలా జరుగుతుందో ఏంటో, కొత్త బాండింగ్స్ ఎలా వస్తాయో చూద్దాము.
ఈ వీక్ అయితే ఇలా జరిగింది. తర్వాత కిచెన్ కిచెన్ వర్క్ చేసుకునే దానికైతే వెళ్ళిపోయారు. ఇంకా వంట చేసుకునేదానికి నన్ను ఎవరు సేవ్ చేసే వాళ్ళు లేరా అని అయితే పవన్ అయితే అంటున్నాడు. ఇంకా చపాతీలు అయితే చేస్తూ ఉన్నారు అందరూ. ఎవరైనా ఒకరు హెల్ప్ తీసుకోవాలి, మనకు హెల్ప్ కావాలని అయితే మాధురి గారు అంటా ఉంటే రాము రాథోడ్ గారు వచ్చేసి నేను చేయనా, తర్వాత భరణి గారు కూడా నేను చేస్తానంటే మీరు కెప్టెన్ అడిగేసి రాపండి అని అయితే అంటా ఉన్నారు. ఇంకా ఆ విధంగా అయితే జరిగింది. తర్వాత నైట్ అయిపోయింది. ఇంకా అందరూ అయితే పడుకున్నారు. ఇంకా సంజన గారు మాధురి గారు అయితే ఒక బెడ్ మీద అయితే పడుకున్నారు. మధ్యలోకి తనుజ గారు ఏమో వచ్చినట్లున్నారు. అంతటితో ఎపిసోడ్ అయితే క్లోజ్ అయిపోయింది. Thank you so much for watching this video. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తూనే ఉంటాను. నెక్స్ట్ ఎలా గేమ్ ఆడతారు ఏంటి అనేది అయితే ఉంటుంది కదా, చూద్దాము ఎలా గేమ్స్ ఆడతారు, ఎలా టాస్క్లు జరుగుతాయి ఏంటి అనేసి చూస్తా ఉంటే కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ అవుతుంది. గొడవలు కూడా ఎక్కువ ఎలా ఉన్నాయి బిగ్ బాస్ హౌస్లో, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చారు కాబట్టి చూద్దాము. Thank you so much for watching this video.